కాళేశ్వరం ప్రాజెక్టులోని బ్యారేజీల నిర్మాణంపై విచారణ ప్రక్రియ ఈ నెలాఖరులోపు పూర్తి కాదని విచారణ commission chairman justice PC Ghosh తెలిపారు. సమగ్ర విచారణకు ఇంకా సమయం పడుతుందని, వాస్తవాలు తెలుసుకోకుండా పూర్తి నివేదిక ఇవ్వడం సాధ్యం కాదని తేల్చి చెప్పారు. గడువు అంశాన్ని ప్రభుత్వం చూసుకుంటుందని పేర్కొన్నారు. కాళేశ్వరం ఎత్తిపోతల్లోని మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజీలపై జస్టిస్ పీసీ ఘోష్ సోమవారం నుంచి ప్రత్యక్ష విచారణను ప్రారంభించారు. హైదరాబాద్లోని బీఆర్కే భవన్లోని కమిషనర్ కార్యాలయంలో ఇంజనీర్లను విడివిడిగా విచారించే ప్రక్రియను చేపట్టారు. ఈ సందర్భంగా జస్టిస్ పీసీ ఘోష్ మీడియాతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడారు. మొన్నటి వరకు ఎన్నికల కోడ్ అమల్లో ఉండటంతో విచారణలో కొంత జాప్యం చోటు చేసుకుందని సోమవారం ఏడుగురిని విచారణకు పిలిపించామన్నారు. ఆనకట్టల బాధ్యతలు పర్యవేక్షించిన ఇంజనీర్ల నుంచి వివరాలు సేకరించామన్నారు. త్వరలో నిర్మాణ సంస్థల ప్రతినిధులను కూడా పిలుస్తామన్నారు. మంగళవారం విచారణకు రావాలని 18 మందికి నోటీసులు ఇచ్చినట్లు వెల్లడించారు. సాంకేతికాంశాలపై విచారణ జరుగుతోందన్న ఆయన ఇది పూర్తయ్యాక ఆర్థికాంశాలు, అవకతవకలపై విచారణ మొదలు పెడతామన్నారు. లోపాలెక్కడున్నాయో తెలుసుకునేందుకు ప్రయత్నిస్తున్నామని, కమిషన్ సూచనల మేరకు ఏర్పాటైన నిపుణుల కమిటీ నివేదిక ఇవ్వనుందని ఘోష్ పేర్కొన్నారు. జస్టిస్ పీసీ ఘోష్తో సోమవారం సాయంత్రం నీటిపారుదల శాఖ కార్యదర్శి రాహుల్ బొజ్జా, ప్రత్యేక కార్యదర్శి ప్రశాంత్ జీవన్ పాటిల్ సమావేశమయ్యారు. బ్యారేజీలపై విచారణ సందర్భంగా వెల్లడైన అంశాలు, ఇటీవల క్షేత్రస్థాయి పర్యటన సందర్భంగా కమిషన్ దృష్టికి వచ్చిన అంశాలపై చర్చించినట్లు సమాచారం. విచారణ వేగంగా సాగుతోందని జస్టిస్ పీసీ ఘోష్ తెలిపారు. ఇప్పటికే క్షేత్రస్థాయిలో ప్రాజెక్టును సందర్శించానని, విచారణకు హాజరు కావాల్సిన అధికారులు, ఇంజనీర్లకు నోటీసులు ఇస్తున్నామని అన్నారు. అన్ని విషయాలు రానున్న రోజుల్లో బయటకు వస్తాయన్న జస్టిస్ ఘోష్ విజిలెన్స్ విభాగం వద్ద ఉన్న అన్ని వివరాలను ప్రభుత్వం అందజేసిందన్నారు. వాటిని కూడా పరిశీలిస్తామన్నారు. కమిషన్కు ఇప్పటి వరకు 54 ఫిర్యాదులొచ్చాయని, వాటిలో భూసేకరణ, నష్టపరిహారానికి సంబంధించినవి కూడా ఉన్నాయన్నారు. కమిషన్కు సంబంధం లేని అంశాలపై ప్రభుత్వానికి సూచనలు చేస్తామని, బ్యారేజీల రక్షణ చర్యలు, మరమ్మతులనేవి తన పని కాకపోయినా ప్రజా ప్రయోజనాల దృష్ట్యా తగిన భద్రతా చర్యలు చేపట్టాలని సూచించినట్లు ఘోష్ తెలిపారు. ఇంజనీర్లు, నిర్మాణ సంస్థలు స్పందించి పనులు చేపట్టాయని ఆయన వివరించారు.